జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం సీసీ కెమెరాలు పెట్టుకోవాలి, ఇల్లు సేఫ్గా ఉండాలి, ఏదన్నా జరిగినప్పుడు మనకి సీసీ కెమెరాలు రికార్డ్ అయినవన్నీ పోలీసులకు ఉపయోగపడతాయి అని చెప్పి ఇప్పుడు అందరూ అవేర్నెస్ తీసుకొచ్చి ఇంటి ముందు కంపల్సరీగా దొంగలు ఉంటున్నారు, సీసీ కెమెరాలు పెట్టుకోండి, ఎవరు ఎట్లా వచ్చినా ఇబ్బంది ఉండదు అని చెప్తున్నారు. నేను చాలా వీడియోల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటేనే మనకి మంచిది, సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల ఎన్నో దొంగతనాలు జరుగుతున్నాయి, ఇబ్బందులు అవుతున్నాయి అని చెప్పి చెప్పాం. పోలీసులు కూడా సీసీ కెమెరాలు లేకపోబట్టి అక్కడ ఆ దొంగని పట్టుకోలేకపోయాం, సీసీ కెమెరాలు లేకపోబట్టి అక్కడ ఏం జరిగిందో చూడలేకపోయాం అని చెప్పి చెప్తూ ఉంటారు. అదే సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఒక కిరాణా షాపు వాడు ఎంత ఇబ్బంది పడ్డాడనేది ఈ వీడియోలో చెప్తాను నేను. ఎవరైనా కానీ ఎవరితో ఉన్నా పెట్టుకోండి, కానీ పోలీసులతో పెట్టుకోమాకండి. ఎందుకు అంటున్నానంటే, ఒక కిరాణా షాప్ అయినా ఒక 4-5 కెమెరాలు సీసీ కెమెరాలు పెట్టుకున్నట. పెట్టుకుంటే ఆ ఊరు కానీ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అక్కడ పనిచేస్తున్న ఎస్ఐలు కానీ మనకు అనవసరం. సీసీ కెమెరాల గురించి ఇవాళ నేను వీడియో అనమాట ఇది. అక్కడేదో గుళ్ళోనో ఇంటి దగ్గర ఎక్కడో దొంగతనం జరిగింది, వెండి దేవుడు హుండీలో ఉన్నవి అన్నీ పోయినాయి. పోలీసులు ఎంక్వైరీకి వచ్చారు. ఎంక్వైరీకి వచ్చినప్పుడు అక్కడ ఎక్కడైతే కెమెరాలు ఉంటాయి అని చెప్పి చూసినప్పుడు ఈ కిరాణా షాప్ ఇంటి దగ్గర కెమెరాలు కనపడ్డాయి. కనపడ్డప్పుడు ఫోన్ చేశారు, సీసీ కెమెరాలు చూడాలి అని చెప్పి. ఇంటి ఓనరు ఉన్నాడమ్మా అంటే, లేరండి మేము లేడీసే ఉన్నాం, మా వారు లేరు, పక్క ఊరు వెళ్ళారని. సరే అని అతనికి ఫోన్ చేశారు, ఇట్లా సీసీ కెమెరాలు చూడాలి నేను, మీ హార్డ్ డిస్క్ అవన్నీ తీసుకెళ్ళాలి అదేదంటే, కుదరదు సార్, నేను వస్తాను, నేను వచ్చినప్పుడు మీకు ఇస్తాను సార్, అప్పుడైతే తీసుకెళ్తారు కానీ అని చెప్పి చెప్పానని ఆ ఇంటి షాపు ఓనర్ చెప్తున్నాడు అతని వర్షంలో. కానీ పోలీసులు నువ్వెవడిరా నన్ను ఆపటానికి, నువ్వు రమ్మన్నప్పుడు మేము వచ్చేదేంటి, మేమందరం ఇక్కడ ఉండంగా డ్యూటీలో ఉన్నప్పుడు మేము మా డ్యూటీ మమ్మల్ని చేసుకొని నీకేంటి అని చెప్పి అంటాం, ఫోన్లో ఘర్షణలు పడటం. ఇవి కొన్ని వీడియోలు బయటకు వచ్చినాయి, నేను సొంతంగా కల్పించినవి కాదు. వచ్చిన తర్వాత అక్కడున్న లేడీస్, ఆ కిరాణా షాప్ నడిపే ఆయన కూతురో చెల్లెలో భార్యో మరి ఉన్నారు ఇంట్లో లేడీస్. ఆవిడ చెప్పారు, మా వారు వచ్చిన తర్వాత ఇంట్లో మా మగవాళ్ళు లేరు, వచ్చిన తర్వాత ఇస్తారని చెప్పారు కదా, మీరు అప్పటిదాకా ఆగండి, అంతేగాని ఇట్లా లేడీస్ ఉన్నప్పుడు మీరు పోలీసులు 6-7 వచ్చి దౌర్జన్యం చేయడం కరెక్ట్ కాదు, రావడం కుదరదు అని చెప్పింది ఆవిడ. ఎవరైనా అలాగే చెప్తాం ఖచ్చితంగా, పోలీసులు అవని ఇంకోళ్ళు అవని, మీ ఇంట్లోకి వస్తాం, మేము సోదాలు చేస్తాం, తీసుకెళ్తాం కెమెరాలు అంటే ఇంట్లో మగవాళ్ళు లేనిదే ఏ ఇంట్లో ఆడవాళ్ళు ఒప్పుకుంటారు? ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము అలా చేస్తాం ఇలా చేస్తామని నార్మల్ మనుషులు వెళ్ళి ఎంక్వైరీలు చేస్తే ఒప్పుకుంటారా? ఇంట్లో మగవాళ్ళు అనేవాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు వచ్చిందో తీస్తారు కదా. లేకుండా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, భయం. మనం కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి అంటే, పెట్టుకోకపోతే ఒక దొంగ వచ్చినా పట్టుకోరు పోలీసులు. అక్కడ ఏం జరిగిందో మనకి తెలీదు, మన ఇంటికి ఎవరు వచ్చిపోతున్నారో తెలీదు, మన వస్తువులు ఏం పోతున్నాయో తెలీదు. పెట్టుకోవడం వల్ల ఇవాళ వచ్చిన నష్టం ఏంటి అంటే, ఏ పోలీసులు మన ఇంటికి ఎంక్వైరీల కోసం వస్తారో తెలీదు, ఆడవాళ్ళ మీద ఎక్కడెక్కడ చేతులు వేస్తారో తెలీదు, ఆడవాళ్ళని తోసుకుంటూ ఎంత దూరమైనా ఒక పోలీసు, మగ పోలీసు, మగ ఎస్ఐ తీసుకెళ్ళాడు అంటే ఎంత ఆడ మనిషికి ఎంత బాధాకరం అండి. హస్బెండ్ ఏమన్నా తేడా మాట్లాడితే వాడిని లోపలేసి రెండు ఉతుక్కోండి, అంతేగాని లోపలున్న లేడీస్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం అయితే లేదు అని చెప్తా. ఇంకోటి, మగ ఆయన లేడు ఊర్లో అన్నప్పుడన్నా లేడీ కానిస్టేబుల్ని పిలిపించుకోవాలని ఉందా లేదా అక్కడున్న ఎస్ఐలకి? ఆరుగురు మగవాళ్ళు, అందరూ 30+లో ఉన్నారు. ఒక్క ఆవిడే షాప్లో ఉంది, చిన్న చిన్న పిల్లలు 10th class చదివే పిల్లలు ఇద్దరు ఉన్నారు షాపులో. దౌర్జన్యం చేసి ఆవిడ్ని నెట్టుకుంటూ భుజాలతో తోసేసుకుంటూ కెమెరాలో రికార్డులు అయ్యారు ఎస్ఐలు. దాని తర్వాత వాళ్ళు ఆవిడ భయపడుతూ మేడ మీదకి వెళ్ళిపోతే వీళ్ళు కూడా ఆవిడతో పాటు మేడ మీదకి వెళ్ళారు. మరి అక్కడ ఏం జరిగిందనే దృశ్యాలు కెమెరాలో పడలేదు, బయటికి రాలేదు. అంటే ఒక ఆడావిడ డాబా మీదకి వెళ్ళిపోతే లోపల నుంచి దాని వెనకాల పోలీసులకి వెళ్తే అర్థం ఏంటి? పోలీసుల గురించి మనం ఈ వీడియో కాదు, పోలీసుల గురించి మనం విమర్శించడం కాదు. ఒక ఆడవాళ్ళకి వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇంత అవమానం జరుగుతుందా? పోలీసుల ఎంక్వైరీలో సహకరించకపోతే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టచ్చు అని కొత్త చట్టాలు ఉన్నాయో అంతకుముందు ఏంటో అది వేరు. సీసీ కెమెరా మా ఇంట్లో ఉన్నది నేను వచ్చి ఇస్తాను అని ఆయన చెప్పానంటున్నారు. ఒక ఆయాసే బయటకు వచ్చి లేదు నేను డిలీట్ చేస్తాను దాన్ని, నేను హార్డ్ డిస్క్ పగల కొడతానన్నాడు, అలా అన్నాడంటే అది వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది ఏంటి అనేది మనకు తెలియని విషయం. అదైపోయిన తర్వాత ఇంకో న్యూస్ ఏమైనా వచ్చిందంటే, ఆ ఎవరైతే ఎస్ఐ ఆఫీసర్ ఉన్నాడో ఆయన తక్కువ కులస్తుడు, అందుకని ఆయన మీద డ్యూటీలో ఉండంగా ఆయన్ని డ్యూటీ చేసుకోనివ్వలేదు కాబట్టి ఎస్పీ ఆఫీస్ నుంచి ఎవరైతే ఈ కిరాణా షాప్ అతను ఉన్నాడో అతని మీదే కేసు ఫైల్ చేశారు అని చెప్పి వచ్చింది వార్త. ఇంకోటి కూడా మనం చూశానండి, రెండు గ్రూపులు కలిసి కొట్టుకుంటారు, ఇద్దరు కలిసి, అవతల వాడు కొడతాడు బలంగా, యువతల వాళ్ళు కొడతారు. తక్కువ కులం వాడు వచ్చి ఎక్కువ కులం వాడిని కొడితే తప్పు కాదు, వాడు ఎలాగైనా చిత్త కొట్టేయచ్చు ఎక్కువ కులాన్ని, ఓసీని. ఓసీ వెళ్ళి తక్కువ కులాన్ని కొడితే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు అన్నీ బనాయించి వాడి మీద జైల్లో పెడతారు, పోలీస్ స్టేషన్లో పెడతారు. అదే ఇప్పుడు ఎస్ఐ విషయంలో కూడా జరిగింది. తక్కువ కులంలో పుట్టిన ఎస్ఐ విధులకు భంగం కలిగించారు అని ఇతని మీద కేసు నమోదు అయిందని ఒక వీడియో బయటకు వచ్చింది. ఇంకోటి చెప్పాలి నేను, ఈయన బండి ఏదో పోతే కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోలేదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు నా కేసుకి. కానీ ఊర్లో కేసులన్నీ మీద మాత్రం నా ఎంక్వైరీలకు వచ్చేసామని మళ్ళీ మా ఇంటికే వస్తే వాళ్ళు ఒంటరిగా పైకి వెళ్ళారు. నా ఫోన్లు పోయినాయి, హార్డ్ డిస్క్ పోయింది, నా ఇంట్లో వస్తువులు పోయినాయని ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టేట అతను. ఒక ఓనర్ లేని టైంలో ఏ ఉద్యోగస్తుడైనా సరే వెళ్ళే అధికారం ఏ గవర్నమెంట్ ఎవరికి ఇవ్వకూడదు. లేడీస్ ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఎంత డ్యూటీలో ఉన్నా సరే లేడీస్ కానిస్టేబుల్స్ని పిలిపించుకుని, లేడీస్ ఉన్న స్టాఫ్ని పిలిపించుకుని ఎంక్వైరీలు చేయాలే తప్ప ఆడ మనిషి మీద దౌర్జన్యానికి ఒక 6 పోలీసులు చేసి వాళ్ళ ఇంట్లో వస్తువులన్నీ చందా వదరపడేసి షాప్ అంతా గందరగోళం చేశారు. మొన్న ఒక చోటు చూశానండి నేను, ఒకళ్ళ ఇంట్లో సీసీ కెమెరా ఉందిట. 2 గ్యాంగులు కొట్టుకున్నాయి. కొట్టుకున్న తర్వాత పోలీసులు వచ్చి మీ ఇంట్లో కెమెరా ఉందా, ఆన్ చేయండి, ఇందాక 11ంటికి 2 గ్యాంగులు కొట్టుకున్నాయి, ఎవరెవరు ఎవరు ముందు కొట్టారు ఎవరు తర్వాత కొట్టారో చూడాలి. కనీసం ఆ కెమెరా పెట్టుకున్నందుకు పాపానికి వాళ్ళ ఇంటికి ఆ రోజు పోలీసులు 14 సార్లు వచ్చారట. వాళ్ళకి భయం వేసి కెమెరాలు తీసి పడేశారు. దాని తర్వాత ఒక పెద్ద ఆవిడ ఇంట్లో ఉండంగా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ పెద్దవాడు ఉండంగా ఒక ఆయన వచ్చారట. అమ్మ నేను బ్యాంక్ నుంచి వస్తున్నానమ్మా, అక్కడ బండి పార్క్ చేసుకున్నాను, 5 లక్షల రూపాయలు క్యాష్ పెట్టుకుని తెలిసిన వాళ్ళ ఇంటికి లోపలికి వెళ్ళి వచ్చే లోపల పోయినాయమ్మా, కొంచెం మీ కెమెరాలో చూపిస్తే అంటే చూసుకోండి అయ్యా, ఇక్కడే కెమెరా హాల్లో ఉంది కంప్యూటరు, చూసుకోండి అయ్యా, దాందేముంది, అంత డబ్బు పోతే ఎవరికైనా బాధే కదయ్యా అని చెప్పి అందిట పెద్ద ఆవిడ. వాడు టేబుల్ మీద కూర్చుని చూస్తున్నట్టు చూసి ఆవిడ మెడలో ఉన్న 4 సవర్ల గొలుసు లాక్కుని వెళ్ళిపోయాడు. కొడుకు ఆఫీస్కి వెళ్ళడం చూశాడు, తల్లొక్కతే ఇంట్లో ఉంటుందని అబ్జర్వ్ చేశాడు. లోపలికి వచ్చి నేను కెమెరాతో చెక్ చేస్తానని చెప్పాడు. వెంటనే ఆ మెడలో గొలుసు లాక్కుని వెళ్ళిపోయాడు. ఇలాంటి జరుగుతున్నాయి బయట ప్రపంచంలో. కనుక మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కెమెరాల వల్ల ఎప్పుడో వచ్చే దొంగ తలకాయ పగలు కొడతాడనే దానికంటే కూడా ఇలాంటి ఎవరో ఇండ్లలో జరిగేవి కూడా మనమే ఎంక్వైరీలోకి వచ్చి మన్ని పోలీసులు అరెస్ట్ చేసి మన మీద దౌర్జన్యాలు చేసి మన ఇబ్బంది పెట్టే స్టేజ్లు వస్తున్నాయి. భయభ్రాంతులకు గురి అయ్యే వీడియో అసలు అది. ఆ వెన్నులోంచి వణుకొస్తుంది. ఇలా తోస్తారా ఆడవాళ్ళని పోలీసులు, ఇలా టచ్ చేస్తారా, ఎంత ఎంత గట్టిగా ఉంటారా? ఎవరి మీద ఎఫ్ఐఆర్ కట్టండి అంటే కట్టి కట్టి ఎప్పటికో, ఎవరి మీద యాక్షన్ తీసుకోండి అంటే ఎప్పటికో కేసులు పెండింగ్లో ఉన్నాయంటారు. అదే మన ఇంటికి ఆగండి, ఎవరు లేరు మగవాళ్ళు, ఆగండి ఒక నిమిషం వచ్చేసి నేను ఇది చూపిస్తాను మీకు ఇస్తానంటే ఇంట్లో ఉన్న లేడీస్ మీద దౌర్జన్యాలు చేసి వెళ్ళిపోతున్నారు. దానికి తోడు ఆ ఎస్ఐ గారు తక్కువ కులస్తుడు, ఆయన డ్యూటీ ఆయనకి విధులు కాకుండా ఆటంకం కలిగించారు కాబట్టి ఎదురు సదరు షాపు యజమాని మీద పోలీస్ కేసు ఫైల్ అయ్యింది అని చెప్పి ఒక వీడియోలో చెప్తున్నారు. ఎక్కడ న్యాయం అండి ఇది?
అందుకని అమ్మ కెమెరాలు పెట్టుకోండి అమ్మా అని చెప్పి నేనే మీ హస్బెండ్ లేని టైంలో ఇలాంటిది పరువు తక్కువ పనులు చేస్తున్నారు పోలీసులు ఇళ్ళకొచ్చి. జాగ్రత్తగా ఉండండి. దెబ్బలాట పెట్టుకుని ఇద్దరు మనుషులు కొట్టుకుంటున్నప్పుడు అక్కడ కులం చూడకుండా ఎవరిది తప్పో చూసి ఎప్పుడైతే న్యాయం జరుగుతుందో అప్పుడు బాగుంటుంది. చదువుకునే టైంలో రిజర్వేషన్లు అని చెప్పి జీవితాలు నాశనం చేస్తున్నారు. ఉద్యోగాలు వచ్చినప్పుడు రిజర్వేషన్లు అంటున్నారు, స్కూళ్ళల్లో రిజర్వేషన్లు అంటున్నారు, తన్నుకునేటప్పుడు కూడా రిజర్వేషన్లు అని చెప్పి కేసులు కట్టట్లేదు. కొట్టినవాడు కొట్టించుకున్నవాడు కూడా ఎంత డబ్బున్నవాడైనా ఎవడైనా కానీ అవతల వాడు తక్కువ కులస్తుడు నిన్ను కొట్టాడు పడుండు అని చెప్తున్నారు. కులాలు తేకండి, గొడవల్లో కులాలు తేకండి. చదువుల్లో తెచ్చి నాశనం చేసిన చాలు పిల్లల్ని, పిల్లల భవిష్యత్తులు లేకుండా చేసి అమెరికాలకు వెళ్ళి వాళ్ళు అడుక్కునే పరిస్థితి తెచ్చారు. ఇక్కడ ఉంటే రిజర్వేషన్లు, ఈ రిజర్వేషన్లు గోలకే పిల్లలందరూ అమెరికాలో పోయి అడుక్కుంటున్నారు. దయచేసి ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. రిజర్వేషన్లు చదువుల్లోనే ఉంచి పిల్లల జీవితాలు నాశనం చేశారు. రిజర్వేషన్లు తగాదాలకి పోలీస్ స్టేషన్లకు కూడా తెచ్చి జీవితాలు నాశనం చేయమాకండి. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి, ఓకేనా?